ఫ్రీగా సబ్స్క్రైబ్ చేసుకొని గంట సింబల్ నొక్కడం ద్వారా ప్రతి వీడియో అలర్ట్ని మీరు పొందవచ్చు. Ramyakrishna ను చాలామంది దురదృష్టవంతురాలు అన్నారు. ఆమె ఉంటే సినిమా ఫ్లాప్ అని కూడా ప్రచారం చేశారు. సినిమాలో హీరోయిన్గా అవకాశం ఇచ్చిన వారే చివరి నిమిషంలో తప్పించేసేవారు. అలా అవకాశం వచ్చినట్టే వచ్చి చేజారిపోయేవి. ఒకప్పుడు అవకాశం ఇవ్వడానికి సంకోచించిన వారే తర్వాత నిస్సంకోచంగా పిలిచి మరీ అవకాశం ఇచ్చారు. అలా తెలుగు, తమిళ, కన్నడ, మలయాళ, హిందీ చిత్రసీమలో స్టార్ కథానాయికగా వెలుగొందారు Ramyakrishna. చెన్నైలో జన్మించిన Ramyakrishna ప్రముఖ తమిళ హాస్యనటుడైన చో రామస్వామి వారి మేనకోడలు. చిన్ననాటి నుంచే భరతనాట్యం, కూచిపూడి, పాశ్చాత్య నృత్యాల్లో శిక్షణ తీసుకున్నారు. అంతేకాకుండా పలు ప్రదర్శనలు కూడా ఇచ్చారు. నృత్య కళాకారిణి కావడం వల్ల సినీ పరిశ్రమల్లో సులువుగా ఆరంగేట్రం చేయగలిగారు. మమ్ముట్టి, మోహన్ లాల్ గారి ప్రధాన పాత్రల్లో తెరకెక్కిన నేరం పాలరంబోల్ అనే మలయాళ చిత్రంతో తొలిసారి Ramyakrishna కనిపించారు. అప్పుడు తన వయసు 13 ఏళ్లు. అయితే ఆ సినిమా విడుదల ఆలస్యం అవ్వడంతో ఈలోగా తమిళంలో వైజి మహేంద్రతో కలిసి నటించిన వెల్లాయి మనసు ప్రేక్షకుల ముందుకు వచ్చింది. అయితే తెలుగులో మాత్రం భలే మిత్రులు సినిమాతో మనకు పరిచయమయ్యారు. సినిమా అవకాశాలు త్వరగానే వచ్చినా విజయాలు మాత్రం అనుకున్నంత త్వరగా రాలేకపోయాయి. తొలినాళ్లలో ఏ చిత్రం ఆమెకు ఆశించిన స్థాయిలో విజయాన్ని అందించలేకపోయాయి. దీంతో చిత్రసీమలో ఐరన్ లెగ్గా ముద్రపడిపోయింది. ఆ ముద్ర ఎక్కువ కాలం నిలవలేదు. ఎందుకంటే ఆ తర్వాత వచ్చిన సూత్రధారులు సినిమా రమ్యకు మంచి గుర్తింపు తెచ్చిపెట్టాయి. ఆ సినిమా చూసిన దర్శకేంద్రుడు రాఘవరావు అల్లుడు గారు చిత్రంలో అవకాశం ఇచ్చారు. మోహన్ బాబు కథానాయకుడిగా నటించిన ఈ చిత్రం బాక్స్ ఆఫీస్ వద్ద ఘన విజయం సాధించింది. దీంతో Ramyakrishna వెనుదిరిగి చూసుకోవాల్సిన అవసరం రాలేదు. ముఖ్యంగా ముద్దబంతి పువ్వులో అనే పాట ఇప్పటికీ ఎవర్ గ్రీన్ అనే చెప్తారు. అల్లుడు గారి సినిమా Ramyakrishna లో కొత్త ఉత్సాహాన్ని తెచ్చింది. అక్కడి నుంచి ఇద్దరు ఇద్దరే, అల్లరి మొగుడు, బలరామకృష్ణులు, మేజర్ చంద్రకాంత్, బంగారు బుల్లోడు, అల్లరి ప్రియుడు, ముగ్గురు మొనగాళ్ళు, ముద్దుల ప్రియుడు, హలో బ్రదర్, క్రిమినల్ ఇలా చిత్రం Ramyakrishna ను స్టార్ కథానాయికగా నిలబెట్టాయి. కథానాయికల అందం చూపించడంలో దర్శకేంద్రుడిది అందెవేసిన చేయి. వెండి తెరపై శ్రీదేవి తర్వాత అంత అందంగా Ramyakrishna ను చూపించేవారని చెప్తారు. కేవలం గ్లామర్ పాత్రలకే కాదు, దాసరి నారాయణరావు దర్శకత్వం వహించిన కంటే కూతుర్నే కనాలి చిత్రానికి గాను ఉత్తమ నటిగా నంది అవార్డును కూడా అందుకున్నారు. ఇక అప్పటి వరకు గ్లామర్ పాత్రల్లో అదరగొట్టిన Ramyakrishna అమ్మోరు చిత్రంతో దేవతగా కనిపించారు. అయితే పాత్ర ఎంపికపై చాలా మంది పెదవి విరిచారు. కానీ అక్కడ ఉన్నది కోడి రామకృష్ణ గారు. ఆయన దర్శకత్వం వహించిన అమ్మోరు బాక్స్ ఆఫీస్ వద్ద కాసుల పంట పండించింది. అప్పటి వరకు అమ్మవారు అంటేనే కేఆర్ విజయ గారు గుర్తుకు వచ్చేవారు. కానీ ఆ చిత్రంతో Ramyakrishna మరో అమ్మవారు అయిపోయారు. ఎంతలా అంటే థియేటర్లు దేవాలయాలుగా మారిపోయాయి. తెరపై Ramyakrishna కనపడితే చాలు జనం హారతులు పట్టేసేవారు.
ఇక అన్నమయ్య చిత్రంలో నాగార్జున మరదలిగా తన నటనతో మెప్పించారు. రజనీకాంత్ సినిమా అంటే ప్రత్యేకంగా చెప్పాల్సిన పనే లేదు. ఆయన నటన స్టైల్ ముందు తెరపై మరే పాత్ర కనిపించదు. కానీ నీలాంబరి కనిపించింది, నిప్పులు కురిపించింది. కెఎస్ రవికుమార్ దర్శకత్వంలో తెరకెక్కిన పడిగప్పి తెలుగులో నరసింహగా విడుదలైంది. ఈ చిత్రంలో Ramyakrishna సూపర్ స్టార్తో పోటీ పడి మరీ నటించారు. పగ తీర్చుకునే భగ్న ప్రేమికురాలుగా Ramyakrishna నటన శిఖరస్థాయి అనే చెప్పాలి. ఈ సినిమా చూసిన వారందరూ Ramyakrishna నటనకు ఫిదా అయిపోయారు. అగ్ర కథానాయక వంశీని మొదటగా రమ్యకృష్ణకు బ్రహ్మానందం గారు అదిరిందల్లుడు మూవీ సెట్లో పరిచయం చేశారు. అప్పటి నుంచి మాట్లాడుకోవడం, ఫోన్లు, షికార్లు 6 ఏళ్లు అలా గడిచిపోయాయి. ఆ తర్వాత ఇద్దరు పెళ్లి చేసుకున్నారు. వివాహం తర్వాత Ramyakrishna తన వయసుకు సరిపోయే పాత్రలను ఎంచుకొని తెరపై మెరుస్తూనే ఉన్నారు. ఇటీవల నాగార్జునతో సోగ్గాడే చిన్నినాయన చిత్రంలో కూడా మెప్పించారు. ఒకప్పుడు నరసింహ చిత్రంలో నీలాంబరిగా విమర్శకుల ప్రశంస సైతం దక్కించుకున్న Ramyakrishna బాహుబలి చిత్రంలో శివగామిగా రాజసం ఉట్టిపడే పాత్రలో తన నటనా ప్రాచుర్యంతో ఆకట్టుకున్నారు. తొలి భాగంలో తనదైన శైలిలో మెప్పించారు. అదే మలి భాగంలో ఒక యువ రాణికి అత్తయ్యగా, రాజమాతగా మెప్పించి అటు గ్లామర్ క్వీన్గా ఇటు భక్తిరస చిత్రాల్లోనూ తనదైన స్టైల్లో Ramyakrishna సినీ చరిత్రలో తనకంటూ కొన్ని పేజీలను లిఖించుకున్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.